ఆనంద్, నేను ఎక్కువ రోజులు మీతో ఉండనని నాకు తెలుస్తుంది. కాబట్టి నీకు కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను.
అమ్మా, ఏంటా మాటలు? నీకేం కాదు, నేనున్నా కదా. ఏం చేసైనా సరే డబ్బులు సంపాదించి నిన్ను బతికించుకుంటాను.
చూడు నాన్న, దేవుని దగ్గరకు వెళ్ళే సమయం వస్తే ఎంత డబ్బున్నా ప్రయోజనం ఉండదు. ఒకవేళ ఆ సమయం ఇంకా రాలేదంటే చేతిలో ఒక్క రూపాయి లేకున్నా బతికే అవకాశం ఉంటుంది. అదంతా వదిలే, నేను చెప్పేది జాగ్రత్తగా విను. తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో. మీ మధ్య ఎన్ని గొడవలు వచ్చినా మూడవ వ్యక్తిని మీ మధ్యలోకి అస్సలు రానివ్వకండి. ఏదైనా మీరు మీరే మాట్లాడుకొని సర్దుకోండి. లోకంలో డబ్బుంటేనే విలువ, లేదంటే వాడెంత మంచోడైనా సరే తన దగ్గర ఎవ్వరూ ఉండరు. నీ దగ్గర డబ్బుందా, నీ శత్రువు కూడా అవసరం కోసం నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. ఎలాగైనా సంపాదించు, కానీ సంపాదించు. తమ్ముడెన్ని తప్పులు చేసినా క్షమించు, వాడిని అస్సలు విడిచిపెట్టకు. వాడు చిన్న పిల్లోడు, వాడికేం తెలీదు అనుకో. మన బంధువులకంతా మన ఇంటి మీదే కన్నుంది, ఎప్పుడెప్పుడు లాక్కుందామా అని. మీ నాన్న నేను ఏ చిన్న సహాయం కోసం వెళ్ళినా ఆ ఇల్లు అమ్మేసేయండి, మీ పరిస్థితి అంతా బాగుపడుతుంది అని చెప్పేవారు. మీ నాన్న నేను కష్టపడి కట్టుకున్న ఇల్లది, అందుకే ఎంత కష్టమొచ్చినా దాన్ని అమ్మలేదు. ఆనంద్, వంద చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా జనాలు నిన్ను గొప్పోడు అంటారు. అదే వంద మంచి పనులు చేసి ఒక్క తప్పు చేసినా మోసగాడు అంటారు. కాబట్టి ఎవరిని పట్టించుకోకు. మీ జీవితం బాగుండాలి, దానికోసం ఏదైనా సరే చేయాలి, అంతే. సరేనా?
సరే అమ్మా. చూడు ఆనంద్, మీరు చిన్నపిల్లలు, చదువుకునే ఏజ్. మేముండగా ఈ ఏజ్లో మీరు కష్టపడుతుంటే పైనుంచి మీ అమ్మ నాన్న మమ్మల్ని తిట్టుకుంటారు. కాబట్టి మీ అవసరాలకు అలాగే చదువుకునేంత డబ్బు నేనిస్తాను. కానీ ఒక్క విషయం. ఏంటి పెద్దనాన్న? ఈ పేపర్స్ మీద సైన్ చేయాలి. ఏంటా పేపర్స్? మీ ఇంటిని నా పేరున రాస్తున్నట్టు బాండ్ పేపర్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఆ ఇల్లు రాసిస్తే మాకెంత డబ్బు ఇస్తారు? మీ ఇల్లు ఇప్పుడు ఒక ముప్పై లక్షలు పలుకుతుందిరా. నేను ఇంకో పది కలిపి నలభై ఇస్తాను. సరే పెద్దనాన్న, వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళడం కన్నా మీ దగ్గరుంటేనే కరెక్ట్. మేము పెద్దయ్యాక బాగా డబ్బు సంపాదించి మళ్ళీ మా ఇంటిని మేము తీసుకుంటాం. మంచి మాట చెప్పావు, సైన్ చేయండి. రే అబ్బాయి, నువ్వు రా సైన్ చేదు. అది కాదన్నయ్య. ఇంకా అది కాదేంట్రా, అన్నయ్య చెప్తున్నాడు కదా సైన్ చేయమని. అబ్బాయి సైన్ చేయి. సరే అన్నయ్య.
ఆరు నెలలయ్యింది, ఈ పిల్లలు ఒక్కసారి కూడా మనల్ని చూడటానికి రాలేదు.
మీరే వెళ్ళి ఒకసారి చూసి రాకపోయారా? ఎంతైనా మీ తమ్ముడి పిల్లలు అంత డబ్బు తీసుకుని వెళ్లారు. వాళ్ళ దగ్గరే ఉన్నాయా, ఖర్చు చేసుంటారా, పోగొట్టుకుని ఉంటారా తెలుసుకోవాలి కదా.
సరే, రేపు వెళ్తాను, కానీ నాకాస్త టీ తీసుకురా.
సరేనండి.
ఇక్కడ ఆనంద్ ఎవరండి? మావోడే, ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. ఇంటి మీద లోన్ తీసుకున్నాడు. సిక్స్ మంత్స్ అవుతుంది డబ్బులు కట్టక. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంటి, ఇంటి మీద లోన్ తీసుకున్నాడా? ఎవరి ఇల్లు ఎవరు తీసుకున్నారు అసలు? లేదు, మావాడు అలా చేయలేడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ చనిపోయిన నెలకే ఆ ఇల్లు నా పేరు మీద రాసిచ్చాడు. ఇంకెప్పుడు మీ దగ్గరకు వచ్చి లోన్ తీసుకున్నాడు? అదంతా మాకు తెలీదు. ఇదిగోండి, మార్చి ఐదవ తారీఖున లోన్ తీసుకున్నట్టుంది. ఇది అక్టోబర్. వాళ్ళ అమ్మ చనిపోయిన ఐదవ రోజే నాకు ఏప్రిల్లో రాసిచ్చాడు. అంటే నేను పేపర్స్ మీద సైన్ చేయించక ముందే వాడు ఆ ఇంటి మీద లోన్ తీసుకున్నాడన్నమాట. ఎంత పని చేశాడు! నేను వాడిని మోసం చేస్తున్నా అనుకున్నాను, కానీ నన్నే వాడు మోసం చేసి పారిపోయాడు. సార్, ఇంకో వారం రోజుల్లో డబ్బు కట్టకపోతే ఇంటిని జప్తు చేస్తారు. ఇంకా మీ ఇష్టం. మొత్తం ఎంత? ఇరవై లక్షలు. ఇరవై లక్షలా? అన్నయ్య, ఇది కరెక్ట్ కాదు. బ్యాంకు వాళ్ళ దగ్గర మనం లోన్ తీసుకున్నాం. మనం కట్టకపోతే పెదనాన్న మీదకి వస్తుంది. రానీరా, చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కూడా తీసుకుంటే ఎలా ఉంటారు, ఎక్కడ బతుకుతారు, వాళ్లకు ఆధారం ఏముంటుంది అని ఆలోచించకుండా ఇంటి పేరు మీద బాండ్ పేపర్స్ తీసుకొచ్చారు. మన గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు మనమెందుకు ఆలోచించాలి? వాళ్ళే ఊరికే తీసుకోలేదు కదా, డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బు కూడా ఇవ్వకపోతే ఊళ్ళో పెద్ద మనుషులు ఊరుకోరు కాబట్టి ఇచ్చాడు. నువ్వు వాళ్ళ గురించి ఆలోచించడం ఆపేసి వెళ్ళి చదువుకో. బాబు ఆనంద్. హా, చెప్పండి అంకుల్. అదేం లేదు, ఇంటి రెంట్ ఎలా అడగాలనిపిస్తుందండి? నా దగ్గర యాభై వేలు అప్పు తీసుకున్నారు. రెండు నెలల్లో ఇస్తానన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అది కాదు ఆనంద్, మీరు రెంట్ ఇస్తేనే కదా నేను అప్పు తీర్చగలను. నేనా పెద్ద వయసు గలవాడిని, పని చేయలేను. నా మనుమడు చదువుకుంటున్నాడు. మాకంటూ డబ్బులొచ్చేది ఈ రెంటు వల్లే. వాడికి ఫీజు కట్టాలి అని నీ దగ్గర తీసుకున్నాను. నువ్విస్తేనే నీకు కట్టగలను. మాకు ఇంట్లో సరుకులకు ఉపయోగపడతాయి. సరే, కనీసం వడ్డీ అయినా ఇవ్వండి, అందులో నుంచి మీకు రెంట్ కడతాను. పోయిన నెల వడ్డీ ఇంకా ఇవ్వలేదు కదా. ఇప్పుడు నా చేతుల్లో ఒక్క రూపాయి కూడా లేదు ఆనంద్. అయితే నా దగ్గర లేవు. చూడండి, ఇంకో నాలుగు నెలల్లో నేను కట్టిస్తున్న మా ఇల్లు పూర్తవుతుంది. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. ఈ రెంటు గొల్ల మాకుండదు. నేను వెళ్ళేలోపు నా అప్పు తీర్చండి, లేదో ఈ ఇల్లు నా పేరు మీదకి రాపించుకోవాల్సి వస్తుంది.
అంకుల్. ఆ చెప్పు అభయ్, ఏమైనా కావాలా? ఇదిగో ఈ ఐదు వేలు ఉంచండి. వద్దు అభయ్, మీ అన్నయ్యకు తెలియకుండా ఎన్నోసార్లు సహాయం చేశావు. ఇంకా నేను ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు. అంకుల్, మేలు చేయటం నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుమో. ద్రవ్యము నీ యొద్దనుండగా రేపు ఇచ్చేదను పోయిరమ్మని నీ పొరుగువానితో అనవద్దు. నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు అని నా దేవుడు చెప్పాడు. కాబట్టి దయచేసి కాదనకండి. అభయ్, నువ్వు మీ అన్నయ్య ఒకే రక్తం, ఒక్క తల్లి పిల్లలు. కానీ నీలో ఉన్న మంచితనం మీ అన్నయ్యలో ఎందుకు లేదు? బాధ్యతలు కొన్నిసార్లు మనిషిని కఠినుని చేస్తుంది అంకుల్. నిజమే అభయ్. సరే, నేను వెళ్తాను. అన్నయ్య నా కోసం తినకుండా వెయిట్ చేస్తాడు. సరే, thank you Abhay. అన్నయ్య, రేపు ఎక్కడికి వెళ్ళేది లేదు కదా? లేదు. ఏ? రేపు సండే, చర్చికి వెళ్దామని. ఎప్పుడు అడిగినా ఏదో ఒక పనుందని రాకపోయేవాడివి. రేపేం పని లేదన్నావు కదా, రేపు ఖచ్చితంగా రా. పని లేదు అన్నాను కానీ బయటెక్కడికి వెళ్ళేది లేదు అనలేదు కదా. పని లేకుండా బయటికెందుకు వెళ్ళటం? సైట్ దగ్గరికి వెళ్ళాలి. రోజు వెళ్తున్నావు కదా, రేపు కూడా వెళ్ళాలి. నన్ను ఇబ్బంది పెట్టకుండా ఎప్పటిలాగానే రేపు కూడా నువ్వొక్కడివే వెళ్ళు చర్చికి. ఎందుకురా ఇలా తయారవుతున్నావు? అమ్మ బతికున్నప్పుడు చర్చికి బాగానే వచ్చేవాడివి కదా, ప్రార్థన కూడా చేసేవాడివి, బైబిల్ చదివేవాడివి. ఇప్పుడెందుకు ఇలా? అంత చేసినా అమ్మ బతకలేదు కదా. వాళ్ళ టైం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ బతికుండాలంటే ఈ భూమే సరిపోదు. అన్నిటినీ తట్టుకొని అంతా దేవుడే చూసుకుంటాడని నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు అదే కదా చేస్తున్నాను. మరి చర్చికి రావడానికేం? ఆ ఒక్క విషయం నన్ను అడగకు. అనయ్య, ఒక్క నిమిషం నా మాట విను. దేవా, అన్నయ్య మనసు మార్చండి. తను తెలిసే తప్పు చేస్తున్నాడు. రోజు రోజుకు కఠినంగా తయారవుతున్నాడు. తనలో మార్పును చూడాలనుకుంటున్నాను. దయచేసి సహాయం చేయి తండ్రి. చెప్పండి, నన్ను కలవాలని రోజూ ఆఫీస్కి వస్తున్నారంట? అవును సార్. ఏం లేదు, మీది ఎలాగూ ట్రాన్స్పోర్ట్ బిజినెస్. నా ప్రోడక్ట్ను నేను చెప్పిన ప్లేస్కి తీసుకెళ్ళాలి. దాందేముంది, మా బిజినెసే అది. ఇంతకీ మీ ప్రోడక్ట్స్ ఏంటి? డ్రగ్స్. డ్రగ్సా? సారీ, ఇలాంటి విషయాలలో మేము ఇన్వాల్వ్ అవ్వలేము. సార్, ఎక్కువ మోతాదులో ఏం అవసరం లేదు. జస్ట్ ఫైవ్ సిక్స్ ప్యాక్స్ అంతే. మీ ప్రోడక్ట్స్లలో ఒక మూలన పడేసినా కూడా ఉంటాయి. ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. పైగా మీది మంచి పేరున్న కంపెనీ కాబట్టి ఎవరు మిమ్మల్ని అనుమానించరు, మీ వెహికల్స్ని అడ్డుకోరు. సార్, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్కి మీకు ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ దానికి డబుల్ పేమెంట్ నేను చేస్తాను. మీకు ఎప్పుడు వద్దనిపిస్తే అప్పుడు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. దాంట్లో ఏ సమస్య ఉండదు. ఏమంటారు?
నాకు కొంచెం టైం కావాలి. సరే సార్, ఆలోచించుకొని మీరే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇది నా విజిటింగ్ కార్డ్. సరే, thank you. అన్నయ్య, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం లేదు, నేనంతా విన్నాను. విన్నప్పుడు అడగడం ఎందుకు? ఆలోచిస్తానని అన్నావేంటి? అక్కడే నో చెప్పాల్సింది. ఆలోచిస్తున్నాను కాబట్టే ఆలోచించి చెప్తాను అని చెప్పాను. ఇది ఇల్లీగల్ అని నీకు తెలీదా? తెలుసు. లీగలు ఇల్లీగలు అని బిజినెస్ చేస్తే మనం ఈ ప్లేస్లో ఉండేవాళ్ళం కాదు. మనం చేసిన వాటి వల్ల ఎవరూ నష్టపోలేదు. కానీ ఇప్పుడు ఆ డ్రగ్స్ వల్ల ఎంతోమంది యవనస్తుల జీవితాలు నాశనం అవుతాయి. డ్రగ్స్ తీసుకోమని నేను ఎవరినీ ఫోర్స్ చేయట్లేదు. నేను ఎవరికీ అమ్మట్లేదు. జస్ట్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే. తప్పు చేసే వాళ్లకు సహకరించడం కూడా తప్పే అన్నయ్య. తెలుసో తెలియకో తప్పుల మీద తప్పులు చేస్తున్నాం. దేవుని దయ వల్ల మంచి పొజిషన్లో ఉన్నాం. ఇలాంటివి ఇంతటితో ఆపే. దేవుని దగ్గర క్షమాపణ వేడుకో. ఆయన తప్పకుండా క్షమిస్తాడు. మనం తప్పు చేసినప్పుడు దేవుడు మనకు సరిదిద్దుకునే అవకాశం ఇచ్చాడు అంటే అది ఆయన ప్రేమకు చిహ్నం. ఆ గద్దింపును స్వీకరించి మన తప్పులను సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అహంకారాన్ని విడిచిపెట్టి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. ఆయనకు విరుద్ధమైన ప్రతి చెడు కార్యానికి దూరంగా ఉండాలి. ఇది మన ఆత్మకు మాత్రమే కాకుండా మన శరీరానికి కూడా ఆరోగ్యకరమైంది. చిన్న వయసులోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్నాం. హైదరాబాద్ వచ్చాక ఎన్నో ఎదుర్కొన్నాం. అన్నిటిలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టే మనం ఇలా నిలబడగలిగాం. లేదంటే మన పరిస్థితి ఏమయ్యేదో ఆలోచించు. అన్నయ్య, డబ్బు శాశ్వతం కాదు. అది ఎప్పుడుంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. దేవుని తోడు, దేవుని ఆశీర్వాదం మనకు లేకుంటే ఉన్నదంతా శూన్యమే అవుతుంది. ఇలాంటి వారితో మనకు పొంతు వద్దు. నా మాట వినన్నయ్య, ప్లీజ్. ఏంటి సార్, కాల్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాను. సారీ సార్, ఇది మేం చేయలేము. బాగా ఆలోచించారా? ఇది మంచి ఆపర్చునిటీ. ఇలాంటి ఆపర్చునిటీస్ దొరకాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. అయితే అలాంటి వాళ్ళకే ఇవ్వండి ఆ ఆపర్చునిటీ. మంచిది. అబ్బాయి, ఇంకా పడుకున్నావా? ఈరోజు కొన్ని పేపర్స్ మీద సైన్ చేయాలని, ఆఫీస్కి తొందరగా వెళ్ళాలని చెప్పాను కదా. చెయ్యి అంతా ఒకటి లాగుతుందన్నయ్య. బాగా నీరసంగా ఉంది, తలనొప్పిగా కూడా ఉంది. అబ్బాయి, డాక్టర్, మా తమ్ముడికి ఎలా ఉంది? హార్ట్ స్ట్రోక్, కొంచెం సీరియస్గానే ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాకంటూ ఉంది వాడొక్కడే.